హాయ్ ఫ్రెండ్స్, నేను మీ Rithika Reddy. అందరూ ఎలా ఉన్నారు? ఈరోజు నేను మంచి ప్రోడక్ట్తో మీ ముందుకైతే వచ్చేసాను. సో నేను దీన్ని Meeshoలో అయితే పర్చేస్ చేశాను. సో ప్రోడక్ట్ ఎలా ఉందో ఇప్పుడు మనం చూసేద్దాం. ఇది అందరికీ చాలా యూస్ఫుల్ ప్రోడక్టే ఫ్రెండ్స్. ఎస్పెషల్లీ లేడీస్కి అయితే చాలా బాగా యూజ్ అయ్యే ప్రోడక్టే తీసుకున్నాను. ఇది నాకు చాలా అంటే చాలా తక్కువ బడ్జెట్కే పడింది. సో ఇప్పటికే మీకు అర్థమైపోయి ఉంటుంది కదా నేనేం తీసుకున్నాను. సో ఇది నాకు 102K పడింది. చాలా అంటే చాలా తక్కువ అమౌంట్కే పడింది ఫ్రెండ్స్. ఇంకా ఆన్లైన్ పేమెంట్ చేస్తే ఇంకా తక్కువకే పడుతుంది. సో ప్రోడక్ట్ని అయితే మీకు నేను చూపించేసాను, చూస్తున్నారు కదా. సో నేను ఐబ్రో పెన్సిల్ అయితే తీసుకున్నాను. సో చాలామందికి అయితే ఐబ్రోస్ అనేటివి గీసుకోవడానికి చాలా ఇబ్బంది పడుతూ ఉంటారు కదా. సో అందుకని నేను ఇది తీసుకున్నాను. సో ఇది ఇప్పుడు ఎలా వర్క్ చేస్తుందో చూసేద్దాం. చూస్తున్నారు కదా. సో నేను ఐబ్రో పెన్సిల్ అయితే తీసుకున్నాను. ఇది వాటర్ ప్రూఫ్ ఫ్రెండ్స్, చాలా బాగుంది. చూస్తున్నారు కదా, ఇది మనకి ఐబ్రో అనేది చాలా ఈజీగా అయితే చేసేసుకోవచ్చు. చూస్తున్నారు కదా, చాలా అంటే చాలా బాగా పడుతుంది కదా ఫ్రెండ్స్. చూస్తున్నారు కదా, చాలా అంటే చాలా బాగుంది. చాలా తొందరగా కూడా మనం దీన్ని యూస్ చేసుకోవచ్చు. చాలా స్పీడ్గా అయితే అయిపోతుంది. మనకి చాలామందికి ఐబ్రోస్ అనేటివి చాలా చక్కగా అయితే రావు కదా. సో ఇది యూస్ చేస్తే మనకి చాలా యూస్ఫుల్గా తొందరగా టైం అనేది సేవ్ అవుతుంది. చాలా బాగుంది. ఇది వాటర్ ప్రూఫ్తో కానీ ఇచ్చేసారు. ఇది నాకు జస్ట్ 102K పడింది ఫ్రెండ్స్. చాలా అంటే చాలా బాగుంది. ఈ వీడియో లింక్ కావాలనుకుంటే నాకు కామెంట్ బాక్స్లో లింక్ అని కామెంట్ చేయండి. సో నేను మీకు DM చేస్తాను. అలాగే ఈ వీడియో నచ్చినట్లయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ అండ్ షేర్ చేయండి.